Hi friends, welcome back to our channel. నేను మీ త్రివేణి. మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే పట్టీలు అలానే ఇయర్ రింగ్స్, ఫింగర్ రింగ్స్ అనేవి మనం మెరుగు పెట్టిస్తూ ఉంటాం అప్పుడప్పుడు. అలా కాకుండా ఇంట్లోనే ఎంత ఈజీగా ఎలా Clean చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. వీటిలో పట్టిన మురికంతా కూడా చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నెలో వీటన్నిటిని అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసుకొని ఇందులోకి ముఖ్యంగా వాడుకునేవి ఏంటి అంటే కుంకుడుకాయలండి. ఇవి కుంకుడుకాయలు అనేవి మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ యొక్క కుంకుడుకాయలు అనేవి ఒక 10 వరకు అయితే తీసుకొని వాటిని బాగా దంచుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మనం హెయిర్కి కుంకుడుకాయ పెట్టేటప్పుడు ఎలాగైతే దంచి వాటిలో పిక్కని తీసేస్తామో ఆ విధంగా దంచి వాటి పిక్కని తీసేసి దీని నుండి వచ్చే షాంపూ అనేది వీటికి బాగా యూజ్ అవుతుంది. ఇలా దంచిన వాటిని వీటిలోకైతే వేసుకోవాలి. ఇక్కడ పెద్ద కుంకుడుకాయలు కాబట్టి ఒక 5 కుంకుడుకాయలను అయితే దంచి వేసుకుంటున్నాను. ఇలా దంచిన వాటిని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ముందు దీన్ని నానబెట్టుకున్న తర్వాత మరిగించుకోవాలి, అందుకని మీకు మళ్ళీ చూపించాను. ఇలా బాగా మరిగిన వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఆ కుంకుడుకాయలతోనే మనం నీట్గా అయితే ఫస్ట్ Clean చేసుకోవాలి. ఇలా Clean చేసుకుంటూ తర్వాత మనం వాడలేని బ్రష్తోని వీటి యొక్క షాంపూ ద్వారా, అంటే కుంకుడుకాయల ద్వారా వచ్చే షాంపూ ద్వారా దాన్ని బాగా రఫ్ చేస్తూ దాంట్లో మూల మూలలా ఉండే మట్టిని అయితే రిమూవ్ చేసుకోవాలి. మనం నీట్గా Clean చేసుకుంటే మనం మెరుగు పెట్టించిన తర్వాత కొత్త వాటిలో ఎలా అయితే మెరుస్తాయో ఇలా Clean చేసుకోవటం వల్ల కూడా మనకి అంతే షైనింగ్ అయితే ఉంటుంది. ఇదే విధంగా మనం ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా కూడా నీట్గా Clean చేసుకోవాలి. మనం టైం అనేది ఒక 5 మినిట్స్ వరకు మనం తీసుకుంటే సరిపోతుంది. ఆ కుంకుడుకాయల కాస్ట్ అనేది కూడా మనకి చాలా తక్కువ. మెరుగు పెట్టిస్తే మనకి ఎక్కువ కాస్ట్ అయితే అయిపోతుంది. అలా కాకుండా ఇంట్లోనే ఎంతో ఈజీగా మనం రెగ్యులర్గా యూజ్ చేసుకున్న ఈ యొక్క ఇయర్ రింగ్స్, ఫింగర్ రింగ్స్ అలానే పట్టీలు అనేవి ఈజీగా అయితే Clean చేసుకోవచ్చు. పట్టీలనే కాకుండా ఇక్కడ మీకు చూపిస్తున్నట్టు ఇయర్ రింగ్స్ అన్నిటిని కూడా మనం ఇదే విధంగా జాగ్రత్తగా అయితే Clean చేసుకోవాలి. మనం అక్కడ ఉండే మట్టి అనేది మనకి ఇలా పాత బ్రష్తో Clean చేసుకుంటే చాలా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది. ఇంతేనండి, మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే ఇయర్ రింగ్స్ కానీ పట్టీలు కానీ ఏమైనా కూడా ఈజీగా అయితే Clean చేసుకోవచ్చు. ఆఫ్టర్ మొత్తం అంతా Clean చేసిన తర్వాత పట్టీలు కానీ ఇయర్ రింగ్స్ కానీ చూస్తే ఎంత తలతల మెరుస్తున్నాయో చూడొచ్చు. బిఫోర్కి ఆఫ్టర్కి వేరియేషన్ అనేది మీరే చూడొచ్చు. కాబట్టి మీరు డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఇంట్లోనే ఎంతో ఈజీగా నేను చూపించే టిప్ని ఫాలో అవుతూ కుంకుడుకాయలతో ఈ విధంగా Clean చేసుకున్నట్లయితే మీరు ఎంతో ఈజీగా మీ ఇంట్లోని వస్తువులు అనేవి ఫింగర్ రింగ్స్ కానీ ఏ గోల్డ్ ఐటమ్స్ కానీ సిల్వర్ ఐటమ్స్ని కూడా మీరు ఇదే విధంగా అయితే Clean చేసుకోవచ్చు. ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. ఇటువంటి మంచి మంచి టిప్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి. Thanks for watching. Bye.